ఆంధ్ర రాష్ట్రానికి నెల్లూరు ఒక రోలు మోడల్గా ఈరోజు గణేష్ ఘాట్ని నిర్మించడం, అదేవిధంగా సామూహిక నిమజ్జనాలు చేయడం అనేది నిజంగా చాలా ఆనందదాయకం. కళ్ళకి ఎంత ఆనందంగా ఉందంటే ఇక్కడే ఉన్నాం మేము 3 అవర్స్ నుంచి, చాలా ఆనందంగా ఉంది. అందరూ కూడా ఈ సంవత్సరం నేను ప్రత్యేకంగా గమనించింది ఏంటంటే అపార్ట్మెంట్లు ఒక సొసైటీగా ఏర్పడి ఆడవాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. ఆడవాళ్ళు కూడా ఒక యూనిట్గా ఏర్పడి వాళ్ళు విగ్రహాలు ఏర్పాటు చేసుకొని కోలాహలంగా వస్తూ చాలా ఆనందాన్ని ఇస్తుంది.
హిందూ పరిషత్ సేవ సహప్రముఖ్
నిజంగా ఇటువంటి కార్యక్రమాలు మన హిందువులకే కాకుండా సమాజంలో అందరం కూడా ఐక్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు.
కృష్ణయ్య గారికి స్వాగతం, సుస్వాగతం.
ఈ గణేష్ యొక్క ఉత్సవాల ద్వారా చాలా నేర్చుకోవచ్చండి. ఒక ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కావచ్చు, ఒకరిని అడగడం నేర్చుకోవచ్చు, అందరు కలిసి పనిచేయడం నేర్చుకోవచ్చు. ఇవన్నీ చాలా ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి ఆనందం, ఉల్లాసం అన్నీ కూడా ఈ గణేష్ చతుర్దశి ద్వారా వినాయకుల మండపాలను ఏర్పాటు చేసుకుంటూ.
సింహపురి గణేష్ ఉత్సవ సమితి సభ్యులు హిందూ బంధువులకి స్వాగతం చెప్తున్నాం. గణేష్ ఘాట్లో ఈరోజు ఉదయం నుంచే అతి కోలాహలంగా నెల్లూరు నగరంలో 5 రోజులు పూజలు అందుకొని వచ్చిన గణనాథులు విగ్రహ నిమజ్జనం కోసం హిందూ బంధువులందరూ తరలి వచ్చారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం. ఇదే విధంగా ఇదే కోలాహలంగా మరో కర్నూలు, హైదరాబాదులో లాగా గణేష్ ఘాటు మరో పెద్ద రూపాంతరం చెందబోతుంది. ఈ కన్నుల పండుగని తిలకించడానికి తరలి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
బాలగంగాధర్ తిలక్ ఏ ఉద్దేశంతో కలిపారో, దేశంలో హిందువులందరూ కలిసి ఉంటేనే దేశానికి మంచి స్థితి వస్తుందని.
హలో, చాలా ఈ
కాబట్టి దైవం పేరుతో కలిపేది ఆ రోజు అలవాటైంది, అదే ఈరోజు కంటిన్యూ అవుతుంది.
విగ్రహ కార్యనిర్వాహకులు ఇద్దరు ఎన్టీఆర్ నగర్ నుంచి వచ్చిన గణపతికి విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి సాదర ఆహ్వానం పలుకుతున్నాం.
ఇది ఇంకా పెరగాలి. భాగ్యనగర్లో జరిగిన కుటుంబాలన్నీ కూడా మహిళలు, పిల్లలు అందరూ కూడా చాలా ఆనందంతో వస్తూ ఉన్నారు. ఇది ఇంకా పెరగాలి. మహిళలు వంటింట్లో ఉంటారని కాకుండా గణేశుడి వెంట వచ్చి సామాజిక కార్యక్రమాలు పాల్గొనడం చాలా మంచి పరిణామం.
పల్లెపాలెం నుంచి వచ్చిన వినాయకుడికి కార్యనిర్వాహకులు ఇద్దరు వేదిక మీదకి రావాలి.
అట్లనే సేవా కార్యక్రమాల్లో కూడా, పర్యావరణ పరిరక్షణలో కూడా పాల్గొన్నట్లయితే హిందూ ధార్మిక కార్యక్రమాలు, దేవాలయాన్ని సక్రియంగా తయారు చేసుకున్నట్టు. భాగ్యనగర్ తర్వాత మన జిల్లాల్లో మొదలుపెట్టిన నెల్లూరు జిల్లానే మొదట 40 ఏళ్ల క్రితం. అది పెరిగి పెద్దదైంది. ఈరోజు మంచి రూపానికి వచ్చింది. ఇంకా మంచి రూపానికి వచ్చే అవకాశం ఉంది. ఇది ఇంకా పెరగాలి. సింహపురి ఇప్పుడు చైతన్యం కలిగినటువంటి గడ్డ. ఇది ఖచ్చితంగా మరో భాగ్యనగర్ తయారవుతుంది.
కార్యనిర్వాహకులు.
హిందూ యొక్క జాగరణ జరుగుతుంది. హిందువులందరూ కలిసి ఆనందంగా సంస్కృతిని, ధర్మాన్ని ఆచరి.
నెల్లూరులో గత 40 సంవత్సరాలుగా సింహపురి గణేశ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గణేశ నిమజ్జన కార్యక్రమాలు, సామూహిక నిమజ్జనం జరుగుతూ ఉంది. మొదట్లో ఇది బాలగంగాధర తిలక్ గారు స్వాతంత్రోద్యమంలో హిందూ సమాజాన్ని అంతా కలిపి స్వాతంత్రోద్యమంలో పాల్గొనడం కోసం మొదలుపెట్టారు. అది ఇప్పుడు సంవత్సరం సంవత్సరం కూడా బాగా అభివృద్ధి చెంది ఈ సంవత్సరం చాలా ముఖ్యంగా కూడా బాగా ఇక్కడ మన ఇరగలమ్మ గుడి మన నెల్లూరు చెరువులో ఇక్కడ ఏర్పాట్లు బాగా జరిగాయి, బాగా జరుగుతున్నాయి.
నాయుడుపేట పురవీధిలో 5 రోజుల పాటు పూజలు చేసి ఈరోజు గణేష్ ఘాటుకు నిమజ్జనానికి చేసిన నాయుడుపేట గణేష్ ఉత్సవ సమితి వారికి విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ధన్యవాదాలు తెలుపుతుంది.
అందువల్ల ఈరోజు ఎక్కువ ఐదో రోజు సామూహిక నిమజ్జనం జరుగుతుంది. ఈ విధంగా హిందువులందరూ కలిసి ఈ విధంగా సామూహిక నిమజ్జనంతో మన ధర్మాన్ని, మన సంస్కృతిని కాపాడి సర్వేజన సుఖినోభవంతు విశ్వజ కుటుంబం అనే ప్రపంచ శాంతి కోసం మనం కాపాడాలి, పర్యావరణాన్ని కాపాడాలి.
3 సంవత్సరాల నుంచి కూడా నాయుడుపేట నుంచి నెల్లూరుకు విచ్చేసి నెల్లూరులో గణేష్ ఘాట్ నందు.
అదే మంచిది. నమస్తే.
30 ఏళ్లకు పైచిలకు విక్రమ సింహపురి గణేష్ ఉత్సవ కమిటీ యొక్క కృషి ఫలితంగా ఈరోజు సింహపురిలో ఈరోజు ఒక గణేష్ ఘాట్ని సాధించుకోగలిగాం. గత 5 సంవత్సరాలుగా ఇక్కడ సామూహిక నిమజ్జనం ఏదైతే భాగ్యనగరంలో 11వ రోజు జరుగుతుందో, కర్నూలులో 9వ రోజు జరుగుతుందో, అదేవిధంగా నెల్లూరు నగరంలో, అదేవిధంగా నెల్లూరు నగర చుట్టుపక్కల ఉన్నటువంటి గణనాథులందరూ కూడా 5వ రోజు సామూహికంగా హిందూ బంధువులందరూ ఒక్కతాటిపైకి వచ్చి ఈరోజు వినాయక చవితి ఎంత పెద్ద పండుగ, మహా నిమజ్జనం కూడా ఆ గణనాథుని గంగమ్మ తల్లి ఒడిలోకి పంపించేటువంటి వీడుకోలు కార్యక్రమం కూడా అంతే హంగుతో, ఆర్భాటంతో, భక్తితో శోభాయమానంగా కన్నుల పండుగగా ఏ వీధిలో చూసినా కాషాయమయమై, ఏ వీధిలో చూసినా యువత, భక్తులు, మహిళలు అనేక మంది వందలాది విగ్రహాలను ఏర్పాటు చేసి అనేక పూజలు నిర్వహించి వారి కోరికలను స్వామివారికి విన్నవించి మళ్ళీ స్వామివారిని తిరిగి గంగమ్మ తల్లి ఒడిలోకి పంపించేటువంటి ఒక మహత్తరమైనటువంటి సంస్కృతి సనాతన ధర్మానికి మాత్రమే చెల్లింది. ప్రపంచంలో ఏ సంస్కృతికి లేనటువంటి ఒక ఔన్నత్యం, ఒక వైవిధ్యం భారతదేశంలో ఈ సనాతన ధర్మానికే దక్కింది.